మన జెండా ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ముఖ్యంగా మీ గ్రామానికి ఆ దొంగ బాగా డబ్బులు సంపాదించి విచ్చలుగా ఖర్చు పెట్టినప్పుడు కూడా అరే నీ పైసా కాదురా ముఖ్యమని ఆయన ముడ్డు మీకెళ్తాన్ని నాకు ఓట్లు వేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఓడిపోయినాక కూడా నేను ఈయనే ఉంటున్నా. ఇలా ఓడిపోయినా నా ఎలక్షన్ కాదు, అయినా మీ ముందరికి వచ్చిన. ఎందుకు వచ్చినా మీద బాధ్యత పెట్టురు మీరు ఓట్లేసి. సర్కారేమో కాంగ్రెస్ పార్టీ, గెలిచినోడు గెలిచినోడేమో వేరోడు అయిపోయిండు. మళ్ళీ మా సుంకెట గ్రామం వెనుక పడద్దని నేను ముందరికి వచ్చి మీ దగ్గరకు వచ్చిన. ఇవాళ ఈ ఉపాధి ఏమి పథకం ఏదైతుందో పదిహేను ఏళ్ళ కింద కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అవునమ్మా, కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అప్పుడు కూలీ నూట ఇరవై రూపాయలు ఉండే. కానీ అప్పుడు పప్పులు అప్పుడు నీటు నూట ఇరవై రూపాయలు కూలి ఉంటే ఇప్పుడు నూట ఇరవై నూట యాభై వస్తుంది. ఆ రోజున్న పప్పు ధర ఈ రోజు ఉందా? ఆ రోజున్న నూనె ధర ఈ రోజు ఉందా? పప్పు నూనెలు పెరిగినాయి, కూలి పెరగలే. మళ్ళా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ యొక్క ఈ ఉపాధి హామీ కూలి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు అవుతుందమ్మా, నాలుగు వందల రూపాయలు చేస్తారు. మీరు ఇప్పుడు ఇంత జాగిస్తారు తోమని, అది తోవకుండా పైసలు ఇస్తలేరు. కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచిస్తుంది, మీరు తోవినా తోవకుండా మీ పైసలు మీకు ఇచ్చేస్తుంది. ఇవాళ ఇవాళ తోవకుండా రేపచ్చి తోవుడు దాన్ని. అంటే ఇట్లా రెండు విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది. ఒకటి, పని దినాలకు వాళ్ళకు కూలీ పెంచాల. రెండోది, పని కాకుండా ఇయ్యాల. మూడోది, మీకు నీళ్ళు ఇచ్చేటోళ్ళు మీకు రానందుకు కూడా వసతి ఏర్పాటు చేసి ఉండే ఇంతకుముందు, ఇప్పుడు అది తీసేసిండ్రు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇది సాధ్యమవుతాయి. నేను ముఖ్యంగా ఎందుకు వచ్చినా అంటే ఇది ఒకటే కాదు, పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి పదమూడు నాడు. మీ సుంకెటకి ఏదైనా కావాలంటే మీరు నా దగ్గరికి వస్తారు, రోజు దగ్గరకు పోతారు, నా దగ్గరికి రావాలా. పని నేనే చేయాలి కదా ఓడిపోయినాక కూడా. నాకు బాధ్యత లేదు అయినా కానీ నేను చెయ్యాలా.
ఎలక్షన్లో గెలిస్తేనే పని కాదు, ఎలక్షన్లో గెలకుండా పని చేసి ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రి దగ్గరకు పోయి అడుగుతా, మా సుంకెట గ్రామానికి ఇక్కడ చెరువు ఉందట, చెరుకు నీళ్లు తక్కువ ఉన్నట్టే లిఫ్ట్ పెట్టుకున్నాం సార్ ఒకటని. సార్ ఏమంటాడు, అరే నీ మండల నీ బాల్కొండ ఎన్ని ఓట్లు వచ్చినాయి, సుంకెట్లు ఎన్ని ఓట్లు వచ్చినాయి అని అడుగుతాడు. అవి మీ ఓట్లు తక్కువ వచ్చినాయి అనుకో, నేను చిన్న పోతాను, నన్ను తిట్టాడు. ఓట్లు చూస్తాడు, సరే చేద్దాం పో అంటాడు. మీ ఓట్లు గట్టిగా ఉంటే ఏ ఈ ఊరు బరాబర్ నగర వాళ్ళకి ఇద్దాం పథకం అంటాడు. నన్ను బలవంతుని ఏమని అడిగేందుకు వచ్చి నన్ను గెలిపిమంది రాలే. మీరు ఓట్లు వేస్తే నేను బలమవుతా. ఏమమ్మా మీరు ఓట్లు వేస్తే నేను బలమైతా, మీకు ఏమైనా పని చేపిస్తా. మీ సీఎంఆర్ఎఫ్ కావాలన్నా, దవాఖానలకు పోవాలన్నా, ఏది కావాలన్నా అధికారం అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అది. మొన్న ఎలక్షన్లప్పుడు ఏం చెప్పారు వాళ్ళు? పదేళ్ళు అధికారం ఉన్నారు, రుణమాఫీ వేయలేరు, బియ్యం క్యారెట్ ఇయ్యలేరు, ఆరోగ్యశ్రీని తీసేసిర్రు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని ఇయ్యలేరు. మళ్ళీ ఏం చెప్పిర్రు? అలా ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పింఛన్ ఏదని బదనాం చేసారు కాంగ్రెస్ పార్టీని. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఏదని బదనాం చేసిండ్రు. వాళ్ళు ఓడిపోయినరు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మీకు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, మీకు పింఛన్ వస్తున్నది, మీకు రైతు బంధు వస్తున్నది, మీకు రుణమాఫీ కావాల్సి ఉంది. ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేనో తారీఖు దాకా మీకు రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి అవే కాక మీ బస్ కిరాయి ఫ్రీ అయింది, మీ సిలిండర్ ఐదు వందలకు వస్తుంది, మీ ఇళ్ళకు కరెంట్ బిల్ కూడా ఉచితమైంది. అయిందా కాలేదమ్మా? అంటే అమ్మ కానోళ్ళది ఏంటంటే సాంకేతికంగా జోడించాలి మనం. మీకు రానోళ్ళకి అందరికీ అవుతుంది, మీరు రానోళ్ళు లోన్లు కట్టకుండ్రి. ఏమే నర్సయ్య సంతోష్, రా కరెంట్ బిల్ రానోళ్ళు కట్టరు, అది మీరే బాధ్యత. అలా కట్టిపిస్తే కట్టిపియద్దు, ఎండి ఆఫీస్ కొండ్రి, మీరు అన్ని మాఫ్ అవుతాయి కరెంట్ బిల్. ఇక నాలుగంతస్తుల బిల్డింగ్ ఉంది, కరెంట్ బిల్ కట్టంటే కుదరది, నాలుగు నాలుగు ఏసీలు నడిపిస్తామంటే కుదరది. మనోళ్ళకి ఫ్రీ అంటే మోటార్ ఛార్జెస్ ఇస్తే పెట్టిపోతారు పోరు. అందుకే రెండు వందల యూనిట్లు, రెండు వందల యూనిట్లకు మనకు నాలుగు బుగ్గలు, నాలుగు పంకలు, ఒక కూలరు, ఒక ఫ్రిడ్జ్, ఒక టీవీ నడుస్తుంది. ఇళ్ళన్ని ఏసులు పెట్టుకుంటే నాకు ఫ్రీ అంటే ఏడికలు వస్తాయి, సర్కారు కూడా పైసలు వస్తా రావు.
ఇక మాకు ఉన్నది ఒక రేకుల రూము మా మరి నాకే రాలేదు మాకు.
బాపు నీ నీకేమంటున్నా, నువ్వు కట్టకంటున్నా, నువ్వు కట్టకు అంటున్నా, నువ్వు కట్టి ఇళ్ళ దగ్గరకో వాళ్ళు తీసుకుపోతారు. దీనికి సా కోట్ల కోట్ల ఇండ్లే మాఫీ చేయాల, సాంకేతికంగా జోడించాలి. ఆడ ఆఫీసర్లు అనుకుంటే పని కాదు, ఇక్కడ ఆఫీసర్ బాధ్యత. చిన్న చిన్న తిప్పలు కావా అందరి మీ కరెంట్ బిల్ ఎవరు పెట్టకుండ్రి. నేను పోయినాక ఈ దొంగ చేంజ్ చెప్తాడు, ఆ రుణమాఫీ చేయలేరు అంటాడు. ఆడ ఐదేళ్ళు రుణమాఫీ చేయలేరు, గ్యాస్ రాలే, మేము నాలుగు నెలలు వేయకపోతాడు గ్యాస్ వస్తున్నది.
పార్టీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తారమ్మా. వాళ్ళు దోపిడీ కోట్ల లక్షల కోట్ల రూపాయలు తిన్నారు, ఇప్పుడు జైల్లో చుట్టూ తిరుగుతున్నారు. మా దగ్గర పైసలు తక్కువనే తినము, ఖర్చు పెట్టమచ్చు, కానీ మీకు మీ కరెంట్ బిల్ ఎట్లా ఫ్రీ ఇచ్చినామో రుణమాఫీ కూడా అట్లా ఫ్రీ చేస్తాం. రుణమాఫీ తర్వాత రెండు నెలల్లో, ఇదే నెల ఏప్రిల్ అయిపోయింది, మిరుగుకు ఎలక్షన్లు అయిపోతాయి. మీకు దసరా లోపల మీకు రేషన్ కార్డులు వస్తాయి, మీ రుణమాఫీ అవుతుంది. మళ్ళా తర్వాత ఆడబిడ్డలకు వాళ్ళకైతే రెండు వేల మహాలక్ష్మి పథకం కింద ఇచ్చేది ఉందో అది కూడా వస్తే కొంత టైం పడుతుంది. రెండు వేల పద్నాలుగు కింద ఉన్న పింఛన్ వాళ్ళు, పిఎఫ్ ఉన్న వాళ్ళకే పింఛన్ ఇస్తున్నారు. ఇప్పుడు అందరికీ బీడీ కార్మికులందరికీ ఏడాది కింద ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తున్నది కదా. వచ్చి నాలుగు నెలలు అయింది, ఆడు ఖజానాని బీరువాని అల్మాని ఖాళీ చేసిపోయిండు, నింపుకుందందుకు కొంత టైం పడుతుంది. కొంత సమయం ఇవ్వమని మీ అందరిని అడుగుతున్నాం. ఏమన్నా ఇస్తారా? వేస్తారా కాంగ్రెస్ పార్టీకి? నన్ను బలవంతుని చేస్తారా? నేను గెలుస్తలే, ఎలక్షన్ నాది కాదు ఇది. ఏమమ్మా
నువ్వు దయదలిస్తే అందరు దొరుకుతారు.
అందు నువ్వు ఓటైతే తల్లి, మీరు ఓటేయండి. మళ్ళా లోకి సెఫ్టీ పంపించడం, కూర మాంసం పంపించడం అటో వస్తుంది, మళ్ళా ఇబ్బంది అయిపోతుంది. కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. మీరు వేరేవాడు కోటేస్తే ఇబ్బంది అవుతుంది. అంగట్లో పోయి అయ్యావంటే ఓడుకుంటున్నారో బిడ్డ అంటారు మా కాంగ్రెస్ పార్టీ కోట వేయకపోతే. ఇప్పుడు మీరు వేయకుండా చేపిస్తా, నేను ఉంటా మీకు అండగా, కానీ నాకు బలం ఉండదు. పోసుకుర్రకు గట్టి గట్టేసి బర్రెకి పాలు బర్రెకి పాలిమంటే ఎడికెళ్ళి ఇస్తుంది. ఇప్పుడు అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఏం బాబు నువ్వు కరెంట్ బిల్ కట్టకు, కట్టనే కట్ట ఒకటి నడితే నైన్టీకి రా. నా ఇల్లు తెలుసు కదా నీకు, నైన్టీకి రా, ఆడ ఆఫీసర్ని పిలిపిస్తాను నీ దగ్గరికి, సరేనా? పోయి రావాలమ్మా. వేస్తారా కాంగ్రెస్ పార్టీకి? ఒకటి బస్సు మా అసలే బస్సు లేదా, మనం కుదరనిస్తలేరు. అందుకని మీ బ్యాంక్లో పడతాయి, పడకపోతే నేను నా జేబులోకి వెళ్ళి ఇస్తాను, నువ్వేం మళ్ళీ పడక. ఇక పడితే అందరికీ పడతాయి. నా ఇంటి నా ఇల్లు తెలుసు కదా, ఏడా నా ఇల్లు?